అన్నది అసలు ఎంతవరకు సాధ్యమయ్యే విషయం అది నిజంగా త్రికరణ శుద్ధిగా అంటే నిజంగా పాము బయటకు వచ్చిందనుకోండి ఎవరైనా నిలబడతారా అక్కడ నిలబడరు కదా ఇక భక్తి అన్నమాట దాని ఎందు ఎలా కుదురుతుంది ఎందుకు తీసుకొచ్చినట్టు అసలు ఈ నాగుల చవితి తిథి దీనికి ఆంతరమునందు ఒక గొప్ప అభ్యున్నతి కారకం దాన్ని పట్టుకోగలిగితే చాలా గొప్ప విషయం చూడండి మీరు మన దేవతా స్వరూపాల్ని చూస్తే మన దేవతలందరూ కూడా నాగులను ఆభరణములుగా ధరిస్తారు యజ్ఞోపవీతములుగా ధరిస్తారు వడ్డాణములుగా పెట్టుకుంటారు మీరు వినాయకుణ్ణి చూడండి వడ్డానంగా పావునే పెట్టుకుంటాడు అలాగే యజ్ఞోపవీతంగా నాగయజ్ఞోపవీతం కింద పావుని యజ్ఞోపవీతంగా వేసుకుంటాడు పరమశివుడు అసలు సరే సరి పావులను ఆభరణములుగా తీసుకోవడం అనేటటువంటిది లోకంలో అన్ని చోట్ల ఉంది దేవతలందరూ దాన్ని స్వీకరిస్తారు అసలు దేవతలు ఎందుకు అలా స్వీకరించాలి శ్రీ మహావిష్ణువు శేషసైనం మీద పడుకుంటారు ఆదిశేషుడి మీద పడుకుని నిద్రపోతుండే అసలు పుత్తూరులో అయితే శ్రీకృష్ణ పరమాత్మ పక్కన శ్రీమన్నారాయణుడి పక్కన శేషుడు కూడా ఉంటాడు సమానంగా పీఠం మీద దానికి ఒక కారణం చెప్తారు పెద్దలు శ్రీ ఆయన శ్రీరంగంలో కళ్యాణం చేసుకున్నాడు ఆ వారి యొక్క కుమార్తె అయినటువంటి గోదాదేవి చేసుకుంటే ప్రిర్యాళ్ళ వారు పెద్ద హడావిడి చేశారు నా కుమార్తె వాడివి నువ్వే వివాహం చేసుకుని నీలో కలిపేసుకున్న వాడి నువ్వే నన్ను ఇంత అన్యాయం చేస్తావా అని పోనీలేవయా నువ్వు చూసుకోవడానికి వీలుగా నీ ఊరే వచ్చి పెళ్లి చేసుకుని మీ ఊళ్ళోనే గుళ్ళో ఉంటానన్నాడు ఆయన ఇలా ఈ మాట చెప్పగానే శేషుడు ఆయన్ని తీసుకొచ్చాడు ఆయన రాలేనివాడని కాదు కాని ఆయన ఆర్తిని గమనించి శేషుడు వెంటనే ఆయన్ని గోదాదేవిని శ్రీవిల్లి తీసుకొచ్చారు శ్రీవిల్లిపుత్తూరులో అయింది అందుకే శ్రీవిల్లిపుత్తూరు పుత్తూరు వెళ్ళిన వాళ్ళు గమనిస్తారు గోదాదేవి భగవానుడు పక్కన శేషుడు కూడా ఉంటాడు కాబట్టి శేషుడు పాము రూపంలో భగవంతుణ్ణి సేవిస్తూ ఉంటాడు ఇంతమంది దేవతలు కూడా పాముని ఆభరణంగా స్వీకరించారు కానీ గమ్మత్తు ఏమిటంటే పాముకి వ్యతిరేకమైనవి పాముకి బద్ద శత్రువులైన వాటిని కూడా వాళ్ళు వాహనములుగా ఆభరణములుగా స్వీకరించారు మీరు చూడండి పావుకి ప్రధానమైనవి ఆగర్భ శత్రువులైనవి రెండు మొట్టమొదటిది గరుత్మంతుడు గరుడపక్షి ఇప్పటికీ అంతే గ్రద్ద గరుత్మంతుడు ఎంత ప్రబలమైన శత్రువో మళ్లీ అంత ప్రబలమైన శత్రువు నెమలి నెమలి పావు కనపడితే తన ముక్కుతో కొట్టి చంపేస్తుంది అలాగే గరుడ పక్షి పావు కనపడితే తన గోళ్లతో పందుకుపోయి పావును తినిస్తుంది కూడా గురుమంతుడు సర్పములను తింటాడు ఇప్పటికీ గ్రద్దలన్నీ పావుని తింటాయి కాబట్టి ఇవి రెండు ఆగర్భ శత్రువులు ఇవి కాకుండా మూడవదొకటి ఉంది అది ముంగిస కానీ ముంగిస పావుకి నిజానికి ఆగర్భ శత్రువు కాదు రెండు తిరుగుతూ ఉంటాయి ముంగిస పాము ఎదురెదురుగుండా తటస్థ తటస్థపడితే మాత్రం ముంగిస పావుని చంపేస్తాయి నిర్భయంగా పాము ఎక్కడ ఉంటుందో ముంగిస కూడా అక్కడే ఉంటుంది అది బొరియలో ఉంటుంది ఇది బొరియలో ఉంటుంది అది దీనికి ఎదురొస్తే మాత్రం ముంగిస పాము చంపు చిత్రం ఏమిటో తెలుసా పావుకి బద్ధ ఎవరో వాళ్లని కూడా దేవతలు తమకే వాహనములుగా తీసుకున్నారు మీరు చూడండి గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకి వాహనం శేషుడు శ్రీ మహావిష్ణువుకి పాము ఎలా కుదురుతుందండి ఎందుకు కుదిరే విషయాలే శేషుడి మీద పడుకుంటాడు గరుత్మంతుడి మీద తిరుగుతాడు ఇద్దరూ ఆయనకి అత్యంత అనుకూలమైన వాళ్ళే ఓన్లేండి శేషుడి మీద పడుకుంటాడంటే ఆయన బెడ్రూమ్ కదా బాగా అర్థం అవ్వాలంటే లోపల ఎక్కడో కదా ఉంటుంది మనసం వాహనం ఎక్కడ ఉంటుంది గదుల్లోకి రాదుగా బయట ఉంటుంది కాబట్టి ఇప్పుడు గరుత్మంతుడికి శేషుడికి ఎదురెదురు పడే అవకాశం లేదు కదా అంటారేమో అలా కుదరదు ఎందుకంటే శేషుడు గొడుగై నిలబడుతూ ఉంటాడు మరి గొడుగై నిలబడిన వాడు ఉన్న గరుత్మంతుడి దాకా రావాలి గరుత్మంతుడి మీద ఎక్కా కూడా శేషుడు పడగబట్టాలి గొడుగ్గా పైగా వింధ్యామల వీస్తూ ఉంటాడు ఎన్నో సేవలు చేస్తూ ఉంటాడు మరి గరుత్మంతుడు ఎదురుగుండా ఉండగా శేషుడు ఎలా చేయగలడు అసలు శ్రీ మహావిష్ణువు ఇద్దరినీ ఎలా తీసుకోగలిగాడు సుబ్రహ్మణ్యుణ్ణి నాగస్వరూపంగా పూజ చేయడం ఎన్నో చోట్ల సంప్రదాయం ఉంది జంటపాములు కనపడితే సుబ్రహ్మణ్య స్వరూపం నమస్కారం చేస్తారు మరి అదే సుబ్రహ్మణ్యుడు నెమలి మీద ఎక్కి తిరుగుతూ ఉంటాడు అమ్మవారికి నకులేశ్వరి అని ఒక పేరు నకుల అంటే ముంగిస నకులేశ్వరి అంటే స్వరూపమైనటువంటి తల్లి అని ఆవిడేమో స్వరూపంలో ఉంది సుబ్రహ్మణ్యుడేమో నెమలి మీద కూర్చున్నాడు శ్రీ మహావిష్ణువేమో ఏమో మీద కూర్చున్నాడు వీళ్ళు ముగ్గురు ఫావుతో సంబంధం ఉన్నవాళ్ళు ఎలా కుదురుతుంది అమ్మవారికి ఎక్కడ ఉందండి బావుతో సంబంధం అంటారేమో కుండలిని యోగం అమ్మవారికి సర్పస్వరూపంలోనే ఉంటుంది మరి సర్పంతో ఆనుకూల్యత ఉంది సర్పంతో ప్రతికూలత ఉంది ఇది ఎలా అనుసంధానం అంటే మనకి సర్పము రెండు విషయాలకి సంకేతముగా చెప్పబడింది ఒక సర్పము పాడు చేసే సర్పం ఒక సర్పం మనిషిని ఉద్ధరణిలో ఉద్ధరణలోకి తీసుకెళ్లగలిగినటువంటి సర్పం ఏ సర్పం పాడు చేస్తుంది అంటే మనిషిలో ఉన్నటువంటి తేజస్సుని కేవలముగా ఇంద్రియ లౌల్యము కొరకు తనకన్నా భిన్నమైనటువంటి లింగస్వరూపమునందు కలిగినటువంటి అనురక్తి చేత తన తేజస్సుని చాలా ఎక్కువగా క్షయం చేసేసుకునేటటువంటి వాళ్ళు పోగొట్టుకునే వాళ్ళు ఎవరుంటారో వాళ్లు బ్రహ్మమునందు నిలబడలేరు యోగమునందు నిలబడలేరు తేజస్సుని పొందలేరు ధారణలో ఉండలేరు జ్ఞాపక శక్తి ఉండదు అటువంటి వారెవరో వారి ఎందున్నటువంటి పాము తేజస్సుని క్షీణం చేసే పాము అంటారు అది కుండలినిలో ఉంటుంది ఎప్పుడు మూలాధార చక్రంలో పైకి లేవలేదు అని గుర్తు ఆ పాము ఆ సర్పం ఏదైతే ఉందో అది తేజస్సునంతటినీ కూడా అధోముఖంగా కిందకి వెళ్లిపోయేటట్టు చేస్తుంది దాని వలన భగవంతుణ్ణి చేరుకునేటటువంటి దిశగా వెళ్ళలేడు రెండవ పాము ఉద్ధరణ కల్పించగలిగిన పాము ఈ ఉద్ధరణ కల్పించగలిగిన పాము భగవంతునియందు నిష్ఠతో భగవంతుని ఎందు సేవ చేయాలని బ్రహ్మచర్యమునందు పూనికతో నిలబడగలిగి ఉంటాడు భగవద్భక్తితో నిలబడి ఉంటాడు అలా నిలబడిన వాడు తేజస్సుని ఓజస్సుగా మార్చుకుంటాడు అలా మార్చుకోగలిగినటువంటి వాడెవరున్నాడో వాడు మనిషిని ఉన్నత పదం వైపుకి నడిపించగలిగినటువంటి సర్పానుగ్రహమును పొందినవాడు అని గుర్తు అందుకే ఎక్కడెక్కడ మనిషి ఇంద్రియముల యొక్క సుఖములను ఇంద్రియ లౌల్యములకు లొంగిపోతుంటాడో అక్కడక్కడ భగవతి యొక్క అనుగ్రహాన్ని పొంది మళ్లీ ఆ తేజస్సుని తన జన్మ ప్రయోజనానికి వాడుకోగలిగినటువంటి స్థితిని పొందాలి అంటే దాన్ని భగవంతుడి వైపుకి తిప్పగలిగినటువంటి ఆ శక్తిని భగవంతుడి కొరకు వినియోగం చేయగలిగినటువంటి అనుగ్రహాన్ని పొందాలి అంటే మళ్ళీ భగవంతుడి కాళ్లే పట్టుకోవాలి అందుకే సుబ్రహ్మణ్యుడి కాళ్లు పట్టుకున్నారనుకోండి నెమలిగా ఉండి చెడు పావుని చంపుతాడు అంటే ఎప్పుడు ఇంద్రియముల యొక్క సుఖాన్ని కోరుకునేటటువంటి స్థితి నుంచి దాటిస్తాడు అప్పుడు నెమలి పావుని చంపుతాడు అంటే మిమ్మల్ని పాడు చేసే పావుని సంపగలిగినటువంటి స్థితిని దేవతలు మీకు ఇస్తారు అందుకని ఆనుకూల్యతగా ఆభరణములుగా ధరిస్తారు రెండు గరుత్మంతుణ్ణి పంపాడనుకోండి పావుని చంపుతుంది గరుత్మంతుణ్ణి పంపడం అంటే అయ్యా నేను ఇంద్రియముల యొక్క సుఖానికి వశుడనైపోతున్నాను నేను భగవంతుడు నాకు ఇచ్చిన శక్తిని భగవద్ ఆరాధనకి ఉపయోగించలేకపోతున్నాను నువ్వు నాకు ఎలాగైనా సరే నా శక్తిని ఈశ్వరారాధనకు ఉపయోగించగలిగినటువంటి స్థితిని నాకు కల్పించు ఇంద్రియ లౌల్యము నుండి నేను బయటికి వచ్చేటట్టుగా నాకు నా మనస్సు స్థిరీకరింపబడేటట్టుగా నన్ను అనుగ్రహించు అని ప్రార్థన చేస్తే ఆయన గరుత్మంతుడిని పంపిస్తాడు అందుకే గరుత్మంతుడు అమృతాపహరణం చేస్తాడు అంటే అమృతాన్ని కూడా తీసుకొస్తాడు అంటే పాడు చేసే పావుని చంపి పనికొచ్చేటటువంటి పావుని మిగలుస్తాడు దాని వలన యోగ శక్తి చేత అంటే పైకి వెళ్లగలిగినటువంటి స్థితిని పొందుతాడు యోగంలో ప్రవేశించగలుగుతాడు అలాగే నకులి అమ్మవారు నకులేశ్వరి అమ్మవారి పాదములు పట్టుకుని ఎవడు ప్రార్థన చేశాడో ఆవిడ పంచతన్మాత్ర సాయక ఏ ఇప్పుడు చెవి వినకూడనివి విందామని కన్ను చూడకూడనివి చూద్దామని ముక్కు వాసన చూడకూడనివి వాసన చూద్దామని నాలుక తినకూడనివి తిందామని చర్మం ముట్టుకోకూడని వాటిని ముట్టుకుందామని కోరేటటువంటి కోరికలతో కూడినటువంటి మనసు ఈ ఐదు ఇంద్రియములు మార్పు చెందుతాయి ఇప్పటి వరకు చూడకూడనివన్నీ చూస్తానన్నాడు వినకూడనివన్నీ వింటానన్నాడు వాసన ఇవన్నీ వాసన చూస్తానన్నాడు ఇప్పుడు ఆ మనసు మారుతుంది మారడమే రెండో పాము ఇది నకులి ఇప్పుడు ఆవిడ ముంగిసగా వచ్చి మొదటి పాముని కొరికేస్తుంది ఇప్పుడు రెండో పాము ఏం చేస్తుంది ఇంతకు ముందు ఉన్నాడు ఇప్పుడు ఉన్నాడు ఇంతకు ముందు మనసుంది ఇప్పుడు మనసుంది ఇంతకు ముందు ఇంద్రియాలు ఉన్నాయి ఇప్పుడు ఐదు ఇంద్రియాలున్నాయి ఇప్పుడు అంటాడు నేను భగవంతుని యొక్క స్వరూపాన్ని వెళ్లి చూడకుండా ఉండలేదు అందుకని రోజు ఏదో కాసేపు ఇంట్లో సీతారామ చంద్రమూర్తి యొక్క చిత్తరువు పెట్టుకొని కాసేపు అలా సీతమ్మ వంక చూస్తూ కూర్చుంటాడు రామచంద్ర ప్రభు వంక చూస్తూ కూర్చుంటాడు దక్షిణామూర్తి స్వరూపం వంక చూస్తూ కూర్చుంటాడు ఆ పరమేశ్వరుణ్ణి చూస్తూ కూర్చుంటాడంటే ఇప్పుడు కన్ను భగవంతుణ్ణి చూడ్డాన్ని ఇష్టపడుతోంది కన్ను తనంత తానుగా కాదు మనసు కోరింది కన్ను ఉపయోగపడింది ఇంతకు ముందు పనికి మాలినవన్నీ వాసం చూశాడు భోగలాలసుడై ఇప్పుడు భగవంతుడి పాదముల మీద పెట్టి తీసిచ్చిన పువ్వు వాసన చూసి అద్దుకోవాలని కోరిక పుట్టింది తనకు జాజిమాల కొన్నాడు పూర్వం దాని భోగ వాడేడు వాడాడు ఇప్పుడు ఆ జాజి పూల దండ తీసుకెళ్లి పరదేవత యొక్క పాదముల మీద ఉంచాడు ఉంచి తీసి కళ్ళకద్దుకొని తన తల మీద పెట్టుకుని తన భార్యని పిలిచి ఏమాయ్ పరదేవతా ప్రసాదం తలలో పెట్టుకో అన్నాడు ఇంతకు ముందు పువ్వులు కొని వాడినటువంటి ప్రయోజనాలకి ఇప్పుడు కొని భగవతి అనుగ్రహంగా ఆమె పాదముల మీద పెట్టి ప్రసాదంగా వాసన చూడ్డానికి తేడా ఉందా లేదా ఆ పాము మొస ముంగిసచేత కరవబడింది ఇప్పుడు మంచి పాము మీకు అనుభవంలోకి వస్తోంది ఇది మార్పు ఇదే ఇంతకు ఏది కనపడితే అది తనకి తినాలనిపించినవన్నీ వండుకు తిన్నాడు ఇప్పుడు ఇప్పుడు తింటాడు ఎలా తింటాడు తన కొరకని తిన్నాడు పూర్వం ఎవరైనా చక్రపొంగలు తింటుంటే వస్తే మూత పెట్టి లోపల దాచేసేవాడు వాళ్ళు చూస్తారేమో ఇప్పుడు ఈశ్వర ప్రసాదం ఒకరికి పెట్టి తనిపించారు ఇప్పుడేమైంది పూర్వం ఉన్న గుణములు తగ్గాయా లేదా ఆ పావు ముంగిస చేత కరవబడింది ఈ పావు వృద్ధిలోకి వచ్చింది ఇది పాముల యొక్క మార్పు అంటారు దీన్ని శాస్త్రంలో కుండలిని ఎందున్న పాము పైకి లేవడం తేజోనష్టము చేసి ఇంద్రియ లౌల్యమును కల్పించగలిగినటువంటి పాము మరణించడం ఇది యథార్థమనకు ఆధ్యాత్మిక వైభవము కొరకు పావుని పూజ చేయడం ఇన్నాళ్లు నా ఎందు ఏ పావులున్నాయో అవి పోవాలి నన్ను ఉద్ధరించగలిగిన